దాని మీద అన్ని టోటల్గా వెరిఫై చేసి రిపోర్ట్ పంపించినాం. కానీ మిగతా అంశాలు ఏవి కూడా కాకపోతే మీ ప్రాబ్లమ్స్ చెప్పినా కూడా అన్నింటికి సహకరిస్తారు, అన్నింటికి సహకరిస్తారు, సహకరించాలని కోరుకుంటున్నాం.
సార్ సార్ ఈ ఈ రైతు బంధు ఈ రైతు బంధు దొంగ భూములకు కూడా
ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే వ్యవసాయానికి ఉపయోగపడే భూమికి తప్పకుండా రైతు భరోసా అందాలి. వ్యవసాయానికి ఉపయోగపడని భూములకు రైతు Bharosa ఇవ్వకూడదని ప్రభుత్వ లక్ష్యం కనుక దాన్ని మీరు ఖచ్చితంగా మీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి.
Rupees twenty-eight received on PhonePe.
తీసుకొస్తేనే అసలైన రైతుకి అది రైతు భరోసా వస్తుంది, రైతు ఆనందంగా ఉంటాడు.
సార్ సార్ ఈ రైతు భరోసా సంబంధించి గత ప్రభుత్వంలో మా ఎల్లారెడ్డిగూడ శివార్ల తీసుకుంటున్నటువంటి రైతు బంధు ప్లాట్ అయిన దానికి, పెట్రోల్ బంక్ దానికి, కన్స్ట్రక్షన్స్ అయిన దానికి అడ్డగోలుగా పేదల డబ్బు అడ్డగోలుగా ఇన్ని రోజులు తీసుకున్న దాన్ని కూడా ఇప్పుడు రేవంత్
అంశాల గురించి మాత్రం మాట్లాడండి. రైతు రైతు భరోసా గురించి మాట్లాడుతున్నాం, రైతు భరోసా గురించే మాట్లాడండి.
ఓ ఓ అశోకు సిల్వేరు మహేందర్, సిల్వేరు సురేందర్, సిల్వేరు సురేందర్ మహేందర్కి ఈ నలుగురు ఉన్నాయిగా, వీళ్ళు రైతు బంధు తీసుకుంటారు. ప్లాట్లు చేసిన భూమికి రైతు బంధు తీసుకునే దాంట్లో తొలగించారు.
అంశాల లోపల ఏ సర్వే నెంబర్ అయితే మీ పాళ్ళకు సంబంధించిన ల్యాండ్ అన్నారో దాన్ని తీసేస్తున్నాం. దాంట్లో ఒక్క నిమిషం.
ఓ- ఓ-
గ్రామసభ మంచిగా నడపండి. మా దళితుల భూములు మాయి, మేము అందులో నివసిస్తున్నాం మీరు చెప్పినందుకు సానుకూలంగా స్పందించి అందరి గుంటె గుంటున్నది కాబట్టి ఎంఆర్ఓ గారు తక్షణమే తీసేస్తుండు. సరేనా? చెప్పండి.
జోహార్లు కల్లూరి యాదగిరి గౌడ్.
ఏడు వందల ఇది చదువుతున్న ఒక నిమిషం సార్. ఏడు వందల ఎనభై ఎనిమిది సర్వే నెంబర్, ఏడు వందల ఎనభై తొమ్మిది, ఏడు వందల తొంభై, ఏడు వందల తొంభై నాలుగు, ఇవన్నీ కూడా భాగ్యశ్రీ ఎస్టేట్స్ అల్లుపల్లి కరుణాకర్ రెడ్డి పేరు మీద ఉన్నాయి వెంచర్స్. ఇవన్నీ కూడా తీసేస్తున్నాం. దగ్గర దగ్గర ఒక పదిహేను ఎకరాలు ఉన్నాయి.
Next eight eight eighty five survey నెంబర్ల మూడు గుంటలు ఇంద్రకంటి శ్రీనివాస్, ఇంకా ఇంద్రకంటి శే శేఖర్, బడ్డపల్లి దేవిక, ఇస్రాం లలిత, మేడి అరుణ, ఇవన్నీ కూడా హౌస్ ప్లాట్స్ ఉన్నాయి. ఇది రైతు వేదిక ఆపోజిట్. ఉన్నాయి. మూడు గుంటలు, ఒక గుంట, రెండు గుంటలు అట్లా ఉన్నాయి. ఇళ్ళ ప్లాట్
మన ఇంటి ముందు కదా మీ అమ్మలే
అన్నీ కూడా గుంటలు, ఒక గుంట రెండు గుంటలే ఉన్నాయి.
ఇండ్లు ఉన్నాయి, అవి తీసేసారు.
ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. పేర్లు చదివేస్తా, అన్నీ ఒక గుంటనే ఉన్నాయి. ఇస్రాం లక్ష్మి, మేడి లోకేష్, దండు రవి, పల్లె పార్వతమ్మ, ఇంద్రకంటి యాదమ్మ, ఇంద్రకంటి ఈశ్వర్, ఇంద్రకంటి కృష్ణ, ఇంద్రకంటి లింగయ్య, లింగాల రేణుక, మేడి యాదయ్య, లింగాల స్వామి, మేడి యాదగిరి, పల్లె లింగయ్య, మేడి నాగమణి, మేడి అశోక్, కత్తుల భిక్షమయ్య, మేడి లచ్చయ్య, ఇంద్రకంటి సైదమ్మ, మేడి రాములు, ఇంద్రకంటి మారయ్య, చిక్కుల లింగయ్య, అందరూ కూడా ఒక అన్నీ ఒకటే సర్వే నెంబర్ ఎనిమిది వందల ఎనభై ఐదు, ఎనిమిది ఎనిమిది వందల ఎనభై ఐదు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. సెల్ ఒకటి
అందుకే నేను ఐడెంటిఫై చేసి అగ్రికల్చర్ అంటే మొత్తం ప్లాట్స్ ఇవి ఉన్నాయి.
ఏంది అసలు తీసేసిన?
ఒక్కొక్క నిమిషం ఆగు. సార్, ఈశ్వర్ అవి తీసేసినాయా వచ్చినాయా?
ఇప్పుడు రికమెండ్ చేస్తున్నాం తీసేస్తాను.
తీసేస్తాను సార్. ఒకటి సిలివేర్ సార్, ఇదే అంశం మీద సిలివేరు మహేందర్, అది అల్లు సురేందర్, చెర్లపల్లి వాళ్ళు దళితుల భూములు ఆక్రమించుకొని తొమ్మిది ఎకరాలు అక్రమంగా పట్టా చేసుకున్న వాళ్ళకే లిస్టులో పేరు వస్తుంది.
అందులో ఏమన్నా
ఒక్కొక్క ఒకసారి ఒక్క నిమిషం, ఒక్కొక్క గుంట రెండు రెండు గుంటలు ఉన్న దళితుల భూములని అది భూములే సార్, ప్లాట్లు కావు. ఇప్పుడు కూడా చూపిస్తాం అక్కడికి పోతే, ఇప్పుడు చూపిస్తాం సార్.
కాదు, సరే వెరిఫై చేస్తాం. ఓకే ఓకే,
ఆ పెద్దలు కూడా అడగండి, గ్రామ పెద్దలు కూడా అడగండి, అవి ఎట్లా తీసేస్తారు అంటే
లే లే, వెరిఫికేషన్ చేస్తా అంటుండు. తీసే ఉంటే ఉంచరు.
మేము వెరిఫై చేస్తాం. ఓకే,
మీరు తీసేస్తా.
వన్ ఫార్టీ వన్ సర్వే నెంబర్లో
ఆలకుంట్ల మమతకు పేరు ఆ లిస్ట్ ఫోటో దిగిండు, అయినా లిస్ట్ లో పేరు రాలేదు.
రేషన్ కార్డు రాలేదు. రేషన్ కార్డు అప్లై చేసిరా? రేషన్ కార్డు కోసం రాలేదల్లా.
ఆ మా చిన్న కోడలు మమతే ఆ వచ్చింది,
మమతా వచ్చింది కానీ చిన్న రాలేదు.
చిన్న మా వచ్చింది మమత పేరు వచ్చింది. పెద్ద ఆయనకు రేషన్ కార్డు ఉంది, చిన్న ఆయనకు అప్లికేషన్
రేషన్ కార్డు వచ్చింది,
పెద్ద ఆయనకు వచ్చింది కానీ చిన్న ఆయనకు లేదు. లిస్ట్ లో వచ్చింది. ఆ పోతే ఇల్లు మాత్రం మమత పెద్ద మమతకు రాపిచ్చిన ఫోటో గిటో అన్ని తీసిర్రు, అది రాలే రాలే.
వచ్చింది కానీ మిస్టర్ కనీసం పేరు కూడా రాలేదు.
నాకు ఇప్పుడు అండర్ డ్రైనేజ్ది మొన్న ఎయిర్ కంప్రెషర్ పెట్టినాను. అయినా ఎంఆర్ఓ అది ఏది సెక్రటరీని అడిగితే బిల్లులు రాయమంటే చేస్తాం చేస్తాం అని.
ఇంకా లేదు.
గతంలో సూరలింగ ఇంటి కాంచెల్లి చిక్కుళ్ళ రామ్మూర్తి లింగమూర్తి ఇంటి దాకా మోరు తీయాలని చెప్పినాం, తీర్మానం అయింది. అయినా కూడా పెట్టలేదు ఇంతవరకు కూడా. డబ్బులు వచ్చినాయి, ముప్పై లక్షలు నలభై లక్షలు గ్రామ పంచాయతీలు ఉన్నాయి అని చెప్పింది. ఆ నలభై లక్షలు ఎటుపోయినాయి, ఈ మోరి ఎటుపోయింది, ఒకసారి చూస్తే అవపడుతుంది ఆడ అని అంటున్నా. ఒకసారి దయచేసి చూడండి.
నాలుగు పథకాలు రేపు ఇరవై ఆరు తారీఖు ఓపెన్ చేసినట్టు మళ్ళీ నువ్వు ఏమైనా అప్లై చేసినావా?
ఆ, అప్లై చేసిన.
రేషన్ కార్డు
ఇల్లు కాపలా చేసుకుని నాకు పేరే రాలే. ఇరవై ఆరు ఏళ్ళు నేను ఇంట్లో బయట ఉండబట్టి పేరే రాలే, కొట్టనే కొట్టలే పైన అసలు.
ప్రజాపాలన అప్లై చేసినావా?
ఆ.
ఇది
పేరే లేదు.
కాదు, వాళ్ళకు ఆ భూమి తీశారు, వాళ్ళ భూమి లేనే లేదు. అది నిరుపేద కుటుంబాలు చెందిన పట్టాలు, మనకి నిరుపేద కుటుంబాలు చెందిన భూమి అది.
మీకు ఎంఆర్ఓ గారు
అది ఎట్లా వస్తుంది సార్? సార్ మీరు ఎందుకు సార్ ప్రజాపాలన మా వ్యక్తులను
ఎంఆర్ఓ గారికి మీకు లెటర్ ఇచ్చింటే దాని మీద ఎంక్వైరీ చేశారా?
మేము ఫోన్ కూడా చేసాం సార్కి.
సీను ఏమన్నాడు సార్ వచ్చి చెప్పు.
నేను ముందుకు రా.
అది రైతు భరోసా కాదు సార్, వాళ్ళకి భూమే లేదు సార్. అది మా మా గ్రామానికి అది మా గ్రామానికి చెందినటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి భూమి అది. ఇందిరమ్మ సీలింగ్ యాక్ట్ కింద పంతొమ్మిది వందల ఎనభైలో అరవై తొమ్మిది ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి పంచడం జరిగింది. అది రెండు వేల సార్ చెప్పండి సార్, మీరు సార్ మీరు సార్, మీరు వింటారా?
సార్ ఇంట సార్ వినాలి కదా సార్.
మీరు వింటారా? మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడి మొత్తం మాట్లాడి మీరు మాట్లాడండి సార్.
మీరు
అది కాదు సార్, ఇప్పుడు రైతు భరోసా కింద వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఒకసారి మాట్లాడే
మీరు ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఒక ఒక మాట వినండి. ప్రస్తుతం జరుగుతున్నది రైతు భరోసా లోపల ఏదైతే ల్యాండ్ కల్టివేబుల్ కాని ల్యాండ్స్ తీసేస్తున్న దాని గురించి మాట్లాడుతున్నాం. వేరే అంశాలు ఏది కూడా ఇప్పుడు మాట్లాడొద్దు.
తీసే ఆ పేరు తీసేయండి సార్, ఆ పేరు తీసేయి.
వేరే అంశాలు ఏది కూడా మాట్లాడు. ఇప్పుడు నాలుగు నాలుగు అంశాలు
సిలివేరు మహేందర్ పేరు తీసే ఫస్ట్ తీసేయి.
ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ భూమి ఎక్కడ సార్ ఒక నిమిషం.
గ్రామ సభ ఈ రోజు ఈ రోజు గ్రామ సభ నాలుగు అంశాల మీదనే. ఈ రోజు గ్రామ సభ నాలుగు అంశాల మీదనే, దాని గురించి మాట్లాడండి, కానీ వేరే అంశాల గురించి మాట్లాడొద్దు. ఇక్కడ ఇక్కడ ప్రస్తుతం మనం చదువుతున్న విషయాల లోపల రైతు భరోసా లోపల మేము రైతు వ్యవసాయానికి ఉపయోగపడని భూములు ఏవైతే ఉన్నాయో వాటిని రైతు బంధు రైతు భరోసా నుంచి తొలగించడానికి మేము ఐడెంటిఫై చేసినాం. ఆ లిస్టు చదువుతున్నాం. దాంట్లో ఇంకేమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి. లేదు ఇంకా భూములు ఉన్నాయి తీసేయాల్సి అంటే అవి కూడా.